మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 752. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ చేతిలో రామ్మూర్తి చనిపోతాడేమో అని భయంతో చంద్రమోహన్ గారు విక్రమ్ దగ్గరికి వచ్చి, విక్రమ్ ఏం చేస్తున్నావు, ముందు రామ్మూర్తిని వదులు అని అంటూ ఉంటే, వీడి గురించి మీకు తెలియదు డాడీ, అసలు వీడు ఏం చేశాడో తెలిస్తే నాకన్నా ముందే మీరే వీడిని చంపేస్తారు అని కోపంగా అంటుంటే చంద్రమోహన్ గారికి ఏమీ అర్థం కాదు. ఇంకా సావిత్రి గారు, తరుణ్ అందరూ షాక్ నుండి తేరుకుని విక్రమ్ దగ్గరికి వచ్చి, బావా నాన్నని వదులు బావా అని తరుణ్ అంటుంటే, ప్లీజ్ విక్రమ్ మా ఆయన్ని ఏమీ చేయకు, తనని వదులు విక్రమ్ అని సావిత్రి గారు బ్రతిమలాడుతూ ఉంటారు. ఇంకా సావిత్రి గారి ముఖం చూసి విక్రమ్ కోపంగా రామ్మూర్తిని పక్కకి నెట్టేస్తాడు. సంతోష్, తన్వి, నిత్య, అమృత, రిత్విక్, తరుణ్, ప్రియా, రాజేశ్వరి గారికి ఎవరికి విక్రమ్ ఎందుకంత కోపంగా ఉన్నాడో అర్థం కాక అలాగే విక్రమ్ వైపు చూస్తూ ఉంటారు. విక్రమ్ అలాగే సోఫాలో కూర్చోగానే ప్రియా స్పీడ్గా వెళ్ళి వాటర్ తీసుకుని విక్రమ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య ప్లీజ్ ఆవేశం తగ్గించుకో, ముందు వాటర్ తాగు అని టెన్షన్గా అంటుంటే ఇంకా విక్రమ్ వాటర్ తాగి అలాగే సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. తనకి ప్రతి క్షణం వైష్ణవి ఏడుస్తున్న ఫేస్ కనిపిస్తుంటే చాలా నరకంగా అనిపిస్తుంది. ఇంతలో చంద్రమోహన్ గారు మరియు రాజేశ్వరి గారు ఇద్దరూ కూడా విక్రమాదిత్యకి చెరో పక్కన కూర్చుని, అసలు ఏమైంది విక్రమ్, ఎందుకు రామ్మూర్తిపై అంత కోపాన్ని తెచ్చుకున్నావు అని అనగానే విక్రమ్ బాధగా చంద్రమోహన్ గారి వైపు చూస్తూ, వైషు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది డాడీ అని అనగానే చంద్రమోహన్ గారు, రాజేశ్వరి గారు ఇద్దరూ కూడా షాక్గా విక్రమ్ వైపు చూస్తారు. మిగతా వారికి కూడా ఏమీ అర్థం కాక అసలు వైష్ణవి విక్రమ్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయిందో తెలియక అలాగే షాక్లో ఉండిపోతారు. రాజేశ్వరి గారు విక్రమ్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు విక్రమ్, వైష్ణవి నిన్ను వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి? మీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, నిన్నే కదా మీ పెళ్లి గురించి మాట్లాడుకున్నాము, మరి వైష్ణవి నిన్ను వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి అని తెలియక అడుగుతుంటే, దానంతటికీ కారణం నువ్వే మామ్, నువ్వు మీ అన్నయ్య చేసిన పని వల్లనే ఈరోజు వైషు నన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోయింది. నా ముఖం కూడా చూడటానికి ఇష్టపడటం లేదు, కనీసం నా నీడను కూడా భరించడానికి ఇష్టపడడం లేదు అని కోపంగా అనగానే రాజేశ్వరి గారు వెంటనే లేచి నుంచుని, ఏం మాట్లాడుతున్నావు విక్రమ్, నేను మా అన్నయ్య చేసిన పని వల్ల వైష్ణవి నిన్ను వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి అని అడుగుతుంటే విక్రమ్ కోపంగా పైకి లేచి, అవును ఇదంతా మీ ఇద్దరే చేశారు అని గట్టిగా అరుస్తాడు.
విక్రమ్ అరుపుకి హాలు మొత్తం ప్రతిధ్వనిస్తుంటే అందరూ భయంగా 2 అడుగులు వెనక్కి వేస్తారు. ఎప్పుడు కూడా ఎవరు కూడా విక్రమాదిత్యని అంత కోపంలో చూడకపోవడం వలన ఈరోజు విక్రమాదిత్య కోపం చూసి అందరికీ భయంగా అనిపిస్తుంది. తరుణ్ విక్రమ్ దగ్గరికి వచ్చి, బావా అసలు ఏం జరిగింది? సిస్టర్ ఎందుకు నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది? దానికి మా నాన్న కారణమేంటి? నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని అడుగుతుంటే, అసలు వైష్ణవి ఎవరో తెలుసా తరుణ్ అని విక్రమ్ కోపంగా అంటాడు. ఎవరు అని తరుణ్ అడిగేసరికి తను రాధా అత్తయ్య కూతురు అని అనగానే సావిత్రి గారు, తరుణ్ ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా విక్రమ్ వైపు అలాగే చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు బావా అని తరుణ్ ఒక్కో పదం పలుకుతుంటే సావిత్రి గారు విక్రమ్ దగ్గరికి వచ్చి, విక్రమ్ నువ్వు చెప్తుంది నిజమేనా? వైష్ణవి మా అక్కయ్య కూతురా అని సంతోషంగా అడుగుతుంటే అవునత్తయ్య అని బాధగా అంటాడు విక్రమ్. ఇంకా మిగతా వారికి కూడా వైష్ణవి ఎవరో అర్థమవుతుంది. బావా నువ్వు చెప్తుంది నిజమా? అంటే వైష్ణవి నా సొంత చెల్లెలా అని తరుణ్ సంతోషంగా అంటుంటే అమృత కూడా ముందుకు వచ్చి, నిజమా బావా, వైష్ణవి అక్క నాకు సొంత అక్క అవుతుందా? వైష్ణవి అక్క రాధా పెద్దమ్మ కూతురా అని సంతోషంగా అడుగుతుంటే అవును అని అంటాడు విక్రమ్. అదేంటి విక్రమ్, వైష్ణవి నీకు మరదలైనప్పుడు వైష్ణవి హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా, మరి నిన్నెందుకు వదిలేసి వెళ్ళిపోతుంది అని రిత్విక్కి ఏమీ అర్థం కాక విక్రమ్ని అడుగుతాడు. మీ అందరికీ ముందుగా రాధా అత్తయ్య గురించి తెలియాలి, అప్పుడే మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. అసలు వీళ్ళిద్దరూ ఏం చేశారో తెలుసా అని విక్రమ్ కోపంగా రాజేశ్వరి వైపు రామ్మూర్తి వైపు చూస్తూ రాధాగారి విషయంలో జరిగింది మొత్తం చెప్తాడు. అది విన్న అందరూ కూడా అలాగే షాక్లో ఉండిపోతారు. వాళ్ళ అమ్మా నాన్నలకి అన్యాయం జరిగిందని రాధా అత్తయ్య వాళ్ళ పుట్టింటిపై వైష్ణవి మరియు వంశీ చిన్నప్పటి నుండి ద్వేషాన్ని పెంచుకుంటూ వచ్చారు. ఆ విషయం నాకు వైష్ణవి మా పెళ్లికి ముందే చెప్పింది. కానీ ఎక్కడ నేను తనకి బావని అవుతానని చెప్తే తను నాకు దూరం అయిపోతుందని భయంతో తనకి నిజం చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను. కానీ తన దగ్గర నిజాన్ని దాయలేక తనకి నిజం చెప్పాలని అనుకున్నాను. ఇంతలో ఈ రామ్మూర్తికి వైష్ణవికి నిజం చెప్పి తన మనసుని విరిచేశాడు. నేను చెప్తే కనీసం వైష్ణవిని ఒప్పించడానికి నాకు కొంచెం ఛాన్స్ అన్నా ఉండేది. కానీ వీడు నాకు ఆ ఛాన్స్ కూడా లేకుండా చేశాడు. ఇప్పుడు వైషు నా మొహం కూడా చూడడం లేదు డాడీ అని వెంటనే విక్రమ్ చంద్రమోహన్ గారిని హగ్ చేసుకుని బాధపడుతుంటే అక్కడున్న అందరికీ కూడా రాధా గారి గురించి తెలియగానే బాధగా అనుకుంటారు. తరుణ్, సావిత్రి మరియు అమృత ముగ్గురు కూడా కోపంగా రామ్మూర్తి దగ్గరికి వెళ్తారు.
తరుణ్ కోపంగా రామ్మూర్తి వైపు చూస్తూ, విక్రమ్ బావ చెప్తుంది నిజమేనా అని అడుగుతుంటే, మా అక్కపై మీరు రాజేశ్వరి వదిన ఇద్దరు కూడా కావాలని నింద వేసి బయటికి గెంటించేశారా అని సావిత్రి గారు కన్నీళ్లతో అడుగుతారు. అసలు వైష్ణవి అక్క పెద్దమ్మ కూతురని నీకెలా తెలుసు డాడీ అని అమృత కూడా కోపంగా అడుగుతుంటే రామ్మూర్తికి ఏం చెప్పాలో అర్థం కాదు. అసలు వైష్ణవి సిస్టర్కి నువ్వెందుకు నిజం చెప్పావు? విక్రమ్ బావ ఏదో ఒకలాగా సిస్టర్కి నిజం చెప్పి తనని అర్థం చేసుకునేటట్టు చేసుకునేవాడు. మధ్యలో నిన్ను ఎవడు వెళ్ళమన్నాడు అని తరుణ్ కోపంగా అంటుంటే రామ్మూర్తి కూడా కోపంగా తరుణ్ వైపు చూస్తూ, వాళ్ళ గురించి కన్న తండ్రితోనే ఇలా మాట్లాడుతున్నావా నువ్వు అని అంటాడు. అవును, నువ్వే రోజన్నా కన్న తండ్రిలాగా ప్రవర్తించావా? నిన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుండి ప్రతి క్షణం అమ్మని బాధ పెడుతూనే వచ్చావు. ఏ రోజైనా ప్రేమగా అమ్మని పలకరించావా? అంటే నువ్వు రాధా పెద్దమ్మని ప్రేమించడం వలన అమ్మని బాధ పెడుతూ వచ్చావా? పెద్దమ్మ పైన నింద వేసి మావయ్య దృష్టిలో చెడుగా క్రియేట్ చేశావు. అమ్మని పెళ్లి చేసుకుని అమ్మని బాధ పెడుతూ వచ్చావు. ఇప్పుడేకంగా సిస్టర్కి విక్రమ్ బావ పైన లేనిపోనివి చెప్పి సిస్టర్ మనసుని విరిచేశావు. ఇందుకేనా నువ్వు ఈ ఇంట్లో ఉంటుంది? ఇప్పటి వరకు నీపైన కోపం మాత్రమే ఉండేది, ఇప్పుడు నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది అని తరుణ్ చిరాకుగా ఫేస్ పక్కకి తిప్పుకోగానే అమృత కూడా రామ్మూర్తి వైపు కోపంగా చూస్తూ, నువ్వంటే నాకు చాలా ఇష్టం డాడీ, కానీ నువ్వు పెద్దమ్మ విషయంలో అలాగే వైష్ణవి యొక్క విషయంలో ఇలా చేస్తావని అనుకోలేదు. I hate you daddy అని ఏడుస్తూ అంటుంది. చంద్రమోహన్ విక్రమ్ వైపు చూస్తూ, ఇప్పుడు ఎలా విక్రమ్, వైషు మనసుని ఎలా మార్చేది? నువ్వు ఎప్పటి నుండో భయపడుతుంది ఈరోజు నిజమైంది. అంతా ఈ రాక్షసి వల్లే జరిగింది అని చంద్రమోహన్ గారు స్పీడుగా రాజేశ్వరి గారి దగ్గరికి వచ్చి రాజేశ్వరి చెంపపై కొట్టగానే రాజేశ్వరి గారు పక్కకి పడిపోతుంది. విక్రమ్ రాజేశ్వరి వైపు కోపంగా చూస్తూ, నీకు ముందే వైష్ణవి రాధాత్తయ్య కూతురని తెలుసు కదా అని కోపంగా అంటుంటే, నువ్వు పెళ్లి చేసుకుని వచ్చినప్పుడే నాకు నిజంగా తెలీదు విక్రమ్, నేను వైష్ణవిని కోడలిగా యాక్సెప్ట్ చేద్దామని అనుకున్నాను. కానీ ఇంతలో నా అన్నయ్య తను రాధా కూతురని చెప్పడం వలన నేను వైష్ణవిపై కోపాన్ని పెంచుకున్నాను. కానీ తర్వాత నువ్వు మీ డాడీ మాట్లాడుకోవడం నేను విన్నాను. ఇంకప్పుడే అర్థమైంది నువ్వు వైష్ణవిని ఎప్పటికీ వదిలిపెట్టవు అని. అందుకే నేను పూర్తిగా మారిపోయాను విక్రమ్. ఇప్పుడు నాకు ఎవరిపైనా కోపం లేదురా, నన్ను నమ్ము విక్రమ్. నా అన్నయ్య ఇలా చేస్తాడని నేను కలలో కూడా అనుకోలేదు. నేను తనకి చెప్పాను ఇంకా మీ ఇద్దరి విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దు అని. కానీ తను ఇంకా కోపంలో మీ ఇద్దరిని విడదీస్తాడని అనుకోలేదు. నన్ను క్షమించు బాబు అని రాజేశ్వర్ గారు అలాగే రెండు చేతులతో దండం పెడుతూ ఏడుస్తూ ఉంటే ఇంకా విక్రమ్ ఏమీ మాట్లాడలేకపోతాడు.
ఇప్పుడు ఏడ్చిన ప్రయోజనం ఏముంది? వైష్ణవి విక్రమ్ని వదిలేసి వెళ్ళిపోయింది. వైష్ణవి మనసుని ఎలా మార్చాలో ఆలోచించు. నువ్వు చేసిన తప్పుని నువ్వే సరిదిద్దుకో అని చంద్రమోహన్ గారు కోపంగా అంటుంటే, తప్పకుండా అండి, నేను వైష్ణవి కాళ్ళు పట్టుకునైనా విక్రమ్ దగ్గరికి రమ్మని చెప్తాను. కావాలంటే నేనే నా కొడుక్కి దూరంగా వెళ్ళిపోతాను అని రాజేశ్వరి గారు ఏడుస్తూ మాట్లాడుతుంటే విక్రమ్కి ఒక క్షణం బాధగా అనిపిస్తుంది. రాజేశ్వరి గారు చంద్రమోహన్ గారి దగ్గరికి వెళ్ళి, నన్ను వైష్ణవి దగ్గరికి తీసుకుని వెళ్ళండి ప్లీజ్, నేను వైష్ణవిని నా కొడుకు విషయంలో అన్యాయం చేయొద్దని బ్రతిమలాడతాను. తప్పు చేసింది నేను, అలాగే మీరు కూడా రాధ విషయంలో తప్పు చేశారు. మనిద్దరం వెళ్ళి వైష్ణవిని క్షమించమని అడుగుదాము. కావాలంటే మనిద్దరం విక్రమ్కి దూరంగా ఉంటామని చెబుదాము. నాకు నా కొడుకు కోడలు సంతోషంగా ఉండటమే కావాలి అండి అని రాజేశ్వరి గారు ఏడుస్తుంటే ఇంకా చంద్రమోహన్ గారు రాజేశ్వరిని పట్టుకుని రాజేశ్వరి గారి కన్నీళ్ళని తుడుస్తూ, ఏడవకు, నువ్వు మారవని నాకు అర్థమవుతుంది. అలాగే తప్పకుండా వెళ్ళి వైష్ణవితో మాట్లాడదాము. తన మనసు నాకు తెలుసు, తప్పకుండా విక్రమ్ని క్షమిస్తుంది అని అనగానే విక్రమ్ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి స్టెప్స్ ఎక్కుతూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. వెళ్తున్న విక్రమ్ వైపు అందరూ బాధగా చూస్తూ ఉంటారు. ఇప్పుడు వైష్ణవి ఎక్కడుందో ఏంటో అని రాజేశ్వరి గారు అంటుంటే, తప్పకుండా వైష్ణవి విరాజ్ దగ్గరే ఉంటుంది. ఈ టైంలో తను ఒక్క విరాజ్ దగ్గర తప్ప ఎక్కడా ఉండదు, పద వెళ్దాం అని చంద్రమోహన్ గారు రాజేశ్వరి గారిని తీసుకుని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. ప్రియా తరుణ్ దగ్గరికి వచ్చి, ఏంటిదంతా తరుణ్ అని కన్నీళ్లతో అడుగుతుంటే, ఇదంతా మా డాడీ వల్లే జరిగింది. అలాంటి వాడు నా కన్న తండ్రి అని చెప్పుకోవడమే నాకు చిరాగ్గా ఉంది అని తరుణ్ కోపంగా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. అమృత ఏడుస్తుంటే రిత్విక్ అమృతని దగ్గరికి తీసుకుని, ప్లీజ్ రా ఏడవకు, వైష్ణవి మనసు నాకు తెలుసు, తప్పకుండా విక్రమ్ని యాక్సెప్ట్ చేస్తుంది. ఎందుకంటే తనకి విక్రమ్ అంటే ప్రాణం. నువ్వు ఇలా బాధపడడం నాకు అస్సలు నచ్చలేదు, పద అని చెప్పి ఇంకా రిత్విక్ అమృతని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతాడు. సావిత్రి గారు రామ్మూర్తి వైపు కోపంగా చూస్తూ, ఇన్నాళ్ళు మీరు ఎన్ని బాధలు పెట్టినా నేను సర్దుకుంటూ వచ్చాను, కానీ నా అక్క విషయంలో ఇంత అన్యాయం చేశారని నాకు తెలియలేదు, మీరంటే నాకు అసహ్యం వేస్తుంది అని సావిత్రి గారు అక్కడి నుండి కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతారు. తన్వికి మాత్రం ఆ నిజం వంశీకి తెలిస్తే తను ఎలా తట్టుకుంటాడా అన్న ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. వెంటనే వంశీకి కాల్ చేయడానికి పరుగున తన రూమ్లోకి వెళ్తుంది.
విక్రమ్ తన రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి రూమ్లోకి అడుగు పెట్టేసరికి తనకి వైష్ణవితో గడిపిన ప్రతి క్షణం గుర్తుకొస్తుంటే అలాగే తన రూమ్ మొత్తం చూస్తూ ఉంటాడు. వైజాగ్ నుండి ముంబై వచ్చిన దగ్గర నుండి ఏ రోజు కూడా వైష్ణవి తనకి దూరంగా లేదు. చివరికి అమెరికాకి వెళ్ళినప్పుడు కూడా తను వెంటనే అమెరికాకి స్టార్ట్ అయ్యాడు. కానీ ఈరోజు వైష్ణవి తనతో పాటు లేదన్న ఆలోచన కూడా విక్రమ్కి నరకంలాగా అనిపిస్తుంటే అలాగే రూమ్లో మోకాలపై కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు వైషు, ఇన్నాళ్ళు నేను చూపించిన ప్రేమ నీకెందుకు కనిపించడం లేదు? ప్లీజ్ రా, నాకు నువ్వు కావాలి. ఈ రూమ్ చూస్తుంటే నువ్వు నేను గడిపిన జ్ఞాపకాలే నా కళ్ళ ముందు మెదులుతున్నాయి. మళ్ళీ ఎప్పుడు నువ్వు నాతో కలిసుంటావు వైషు? ఎప్పుడు ఈ రూమ్లోకి అడుగు పెడతావు? చివరికి ఈ రూమ్ అనేది నాకు నీ జ్ఞాపకాలని మిగిల్చే మెమొరీలాగా మిగిలిపోయింది కదా అని విక్రమ్ అలాగే బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు చంద్రమోహన్ మరియు రాజేశ్వరి గారు వైష్ణవి దగ్గరికి వెళ్తే అసలు వైష్ణవి వంశీ రియాక్షన్ ఏంటి?